అందరికీ నమస్కారం అండి. జై గురుదత్త SVS ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మార్కండేయ పురాణ కథల్లో భౌత్య మన్వంతరం యొక్క కథను విందాం. అంగీరస అనే పేరుగల ఒక ముని భౌత్య మన్వంతరంలో ఉండేవాడు. అతని కుమారుడు భూతి. అతని కోపానికి భయపడి వాయువు నెమ్మదిగా వీస్తూ ఉండేది. సూర్యుడు తన ప్రతాపాన్ని తగ్గించుకునేవాడు. ఈ విధంగా ప్రకృతినంతా తన అధీనంలో ఉంచుకునేవాడు. అతనికి శాంతి అనే శిష్యుడు ఉండేవాడు. గురువుగారికి కావలసిన సమస్త సేవలు చేస్తూ ఉండేవాడు. భూతికి సంతానం లేకపోవడం వల్ల సమయచిత్తుడై శీత వాత ఉష్ణములను సహించి తపస్సు చేయాలని నిర్ణయించుకున్నాడు. ఆ మునికి భయపడి ప్రకృతి బాధించలేదు. దానివల్ల ఆ ముని తపస్సు వల్ల ఏమీ సాధించలేకపోయాడు. తన తపస్సును విడిచి ఆశ్రమానికి వచ్చేశాడు. ఒక రోజున భూతి సోదరుడైన సువర్చుడు యజ్ఞం చేయాలని భావించి భూతిని ఆహ్వానించాడు. భూతి యజ్ఞానికి వెళుతూ తన శిష్యుడైన శాంతిని పిలిచి, నేను యజ్ఞానికి వెళ్తున్నాను, నీవు నా ఆశ్రమంలో ఉండి నిత్యాగ్ని చల్లారకుండా చూడు అని చెప్పి యజ్ఞానికి వెళ్ళిపోయాడు. శాంతి గురువుగారి ఆజ్ఞను పాటిస్తూ నిత్యాగ్నిని రక్షిస్తున్నాడు. అయినా ఒక రోజున సమిధలు తీసుకుని రావడానికని అరణ్యానికి వెళ్ళగానే నిత్యాగ్ని చల్లబడిపోయింది. అది చూసి శాంతి మిక్కిలి భయపడి అగ్నిదేవుణ్ణి ప్రార్థించాడు. శాంతి అగ్నిని స్తుతించగానే అగ్ని ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. దేవా, నీవు ప్రత్యక్షం అవడం వల్లే సంతోషాన్ని పొందాను. మా గురువుగారి నిత్యాగ్ని చల్లారిపోయింది. అగ్నిగుండం తిరిగి ప్రజ్వరిల్లునట్లుగా చేయి అని ప్రార్థించాడు. అగ్ని శాంతి కోరికను మెచ్చుకుని, నీవు స్వార్థానికి ఏమీ అడగకుండగా గురువుగారి కోసం అడిగావు కనుక ఆయన అగ్ని ప్రజ్వరిల్లుతుంది. అదేవిధంగా ఆయన కుమారుడు కలిగి భౌత్యుడు అని పేరుతో ప్రసిద్ధి పొందుతాడు. అలాగే ఈ అగ్ని స్తోత్రాన్ని ఎవరు చదువుతారో వారి కోరికలు తీరుతాయి. అలాగే అగ్ని స్తోత్రాన్ని విన్నట్లయితే సమస్త పాపాలు నశిస్తాయి. హోమం చేయని పాపం అగ్నిస్తోత్రం వినటం వల్ల నశిస్తుంది అని చెప్పి అగ్ని మాయమైపోయాడు. శాంతి సంతోషంతో ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు రుచి ఉపాఖ్యానమును విందాం. పూర్వం ప్రజాపతి యగు రుచి మమతారహితుడై అహంకారరహితుడై పర్యటిస్తూ ఉన్నాడు.
ఎక్కడ సూర్యాస్తమయం అయితే అక్కడ పడుకుంటున్నాడు. ఒక ఆశ్రమం లేదు, ఒంటిపూట భోజనం, అగ్ని కార్యాన్ని విడిచిపెట్టి మునివృత్తిని అవలంబించి తిరుగుతున్నాడు. ఒక రోజున అతన్ని చూసి పితృదేవతలు ఈ విధంగా పలికారు. కుమారా, నీవు వివాహం ఎందుకు చేసుకోలేదు? వివాహం అనేది స్వర్గానికి ముక్తికి కారణం కదా. వివాహం లేకపోతే అన్ని బంధాలే కదా. గృహస్థుడు అందరికీ సత్కార్యాలు చేసి స్వర్గాది లోకాలే అనుభవించవచ్చు కదా. స్వాహ అని ఉచ్చరిస్తూ దేవతల్ని, స్వదా అని ఉచ్చరిస్తూ పితృదేవతల్ని, అన్నద్వారా అన్నదానం ద్వారా అతిథులను సత్కరించుకొని మూడు రుణాలని తీర్చుకొనవచ్చు కదా. పుత్రులు లేకపోవడం వల్ల, కర్మలు చేయలేకపోవడం వల్ల మాకు ఉత్తమగతులు ఎలా కలుగుతాయి? ఇహలోకంలోనూ పరలోకంలోనూ దుఃఖం కలుగుతుంది కదా. నీకు అన్నీ కష్టాలే వస్తున్నాయి అని పితృదేవతలు చెప్పారు. పితృదేవతల్లారా, ఇప్పుడు నేను వృద్ధుణ్ణి అయ్యాను కదా, నాకు ఎవరు కన్యనిస్తారు? పైగా నేను దరిద్రుడను కూడాను అన్నాడు రుచి. నాయనా, మా మాటలు అంగీకరించకపోతే నీకు ఉత్తమగతులు ఉండవు, మాకు ఉత్తమగతులు ఉండవు అని చెప్పి పితృదేవతలు అంతర్ధానమయ్యారు. పితృదేవతల మాటలు విని రుచికి చాలా బాధ కలిగింది. ఏ విధంగానైనా వివాహం చేసుకోవాలని కన్య కోసం వెతకడం ప్రారంభించాడు. ఎవరు అతనికి పిల్లనిచ్చి వివాహం చేయడానికి అయితే అంగీకరించలేదు. తపస్సు చేసి బ్రహ్మదేవుని వరం పొందాలని రుచి భావించాడు. కొంతకాలానికి బ్రహ్మ ప్రత్యక్షమయ్యి రుచి కోరిక తెలుసుకుని, నీవు పితృపూజ చేయి, వారిని సంతోషపెట్టినట్లయితే నీ కోరిక తీరి భార్యాపుత్రులు లభిస్తారని చెప్పి అంతర్ధానమయ్యాడు. పితృదేవతలను రుచి స్తుతించగానే వారు ప్రత్యక్షమయ్యారు. పితృదేవతల్లారా, నాకు భార్యను ప్రసాదించండి అని వేడుకొన్నాడు. నాయనా, నీకు ఇక్కడే భార్య లభిస్తుంది. ఆమె వలన కలిగే సంతానం రౌచ్యుడు అనే పేరుతో మనువుగా ప్రఖ్యాతి పొందుతాడని చెప్పి పితృదేవతలు అంతర్ధానమయ్యాడు. ఇప్పుడు నా నాభాగోపాఖ్యానం గురించి విందాం. నాభాగుడు దిష్ట కుమారుడు. అతడు ఒక రోజున వైశ్యకన్యను చూసి మోహించి వివాహం చేసుకోవాలని అనుకున్నాడు. ఆమె తండ్రి దగ్గరికి వెళ్ళి వివాహం చేయమని ప్రార్థించాడు. మీరు రాజపుత్రులు, మీ ఆధీనంలో మేము ఉన్నాం. మీతో మాకు సంబంధం ఎలా కుదురుతుంది? అయినా మీ తండ్రి అనుమతి తీసుకుని వచ్చినట్లయితే నా కన్యను ఇవ్వడానికి ఎటువంటి అభ్యంతరం లేదు అన్నాడు వైశ్యుడు. నాభాగుడు తండ్రి దగ్గరికి వెళ్ళి జరిగిన కథనంతా చెప్పాడు. అప్పుడు రాజు రుచీకుడు మొదలుగు బ్రాహ్మణులను పిలిచి తనకు వచ్చిన సందేహాలను అడిగాడు. రాజకుమారా, నీవు వైశ్యకన్యను వివాహం చేసుకోవడంలో ఎలాంటి అభ్యంతరమూ లేదు. కానీ మొదట రాజకన్యను వివాహం చేసుకుని ఆ తర్వాత వైశ్యకన్యను వివాహం చేసుకోవచ్చు అని చెప్పాడు. రుచీకుని మాటలు విని నాభాగుడు కోపగించి వైశ్యకన్యను ఎత్తుకుని వచ్చి రాక్షస వివాహం చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. వైశ్యుడు రాజు దగ్గరకు వచ్చి తన కూతురును రక్షించమని ప్రార్థించాడు. రాజు నాభాగుని మీదకి యుద్ధానికి వెళ్ళాడు. ఆ యుద్ధంలో కుమారుడి కన్నతండ్రిదే పైచేయిగా ఉంది. ఈ యుద్ధాన్ని చూసి నారదుడు ప్రత్యక్షమయ్యి, ఓ రాజా, యుద్ధాన్ని విరమించు. నీ కుమారుడు బుద్ధి లేనివాడే వైశ్యకన్యను వివాహం చేసుకున్నాడు. అతనికి వైశ్యత్వం లభించింది. వైశ్యులకి రాజుతో యుద్ధం చేసే అర్హత లేదు. ఎవరైనా సరే ముందుగా తన వంశపు తరాలను వివాహం చేసుకుని తర్వాత ఇతర వర్ణస్థులను వివాహం చేసుకోవాలి అని చెప్పి యుద్ధాన్ని ఆపుచేశాడు. తర్వాత నాభాగుడు ఆ వైశ్యకన్యను వివాహం చేసుకుని తండ్రి దగ్గరకు వెళ్ళి తాను ఏ విధంగా జీవించాలి అని అడిగాడు. పశుపాలన, వ్యవసాయము, వాణిజ్యము చేస్తూ జీవించు అని అక్కడ ఉన్న ధర్మవేత్తలు ఆదేశించారు. నాభాగుడు అదే విధంగా చేస్తూ ఉన్నాడు. ఇలా కొంతకాలానికి అతనికి ఇభనందనుడు అనే కుమారుడు పుట్టాడు. అతను పెరిగి పెద్దవాడయ్యాక, నాయనా, గోవులు కాస్తూ జీవించు అని తల్లి చెప్పింది. ఇభనందనుడు తల్లి ఆజ్ఞ ప్రకారం పశువులను మేపడానికి హిమాలయానికి వెళ్ళి అక్కడ వీపుడు అనే మహర్షిని కలిసి, స్వామి, నేను రాజవంశుడును, అయినా నా తల్లి గోవులను మేపమంటుంది. మా రాజ్యము పరుల ఆధీనంలో ఉంది. దాన్ని తిరిగి పొందే ఉపాయం చెప్పమని ప్రార్థించాడు. రాజర్షి అయిన వీపుడు ఇభనందునకు అస్త్రవిద్యలు ఉపదేశించి రాజ్యాధికారం పొందమని పంపించాడు. అతడు వసురాతుడి దగ్గరకు వెళ్ళి తాతగారి రాజ్యంలో అర్ధభాగం ఇవ్వమని అడిగాడు. వసురాతుడు, నీవు వైశ్యుడువు కనుక రాజ్యాధికారం లేదనటంతో ఇభనందనుడు యుద్ధానికి దిగాడు. ఇభనందనుడు యుద్ధంలో విజయం సాధించి రాజ్యాన్ని ఆక్రమించుకుని తన తండ్రికి సమర్పించాడు. నాభాగుడు ఆ రాజ్యాన్ని తీసుకోకుండా నీవే అనుభవించు, మా తండ్రి ఆజ్ఞ జవదాటడానికి వీలు లేదు, దానివల్ల నాకు మోక్షం రాదు అని చెప్పాడు. ఆ మాటలు విని నాభాగుని భార్యకు సుప్రభ ఈ విధంగా పలికింది. నాథ, మీరు వైశ్యులు కారు, నేను వైశ్యురాలను కాను. మీరు నేను క్షత్రియుల కులమందే జన్మించాం. ఆ కథ చెబుతాను వినండి అంది. పూర్వం సుదేవుడు అనే రాజు ఉండేవాడు. అతనికి నలుడు అనే మిత్రుడు ఉండేవాడు. వారిద్దరూ ఒక రోజున భార్యాసహితులై ఒక వనములోనికి విహారానికి వెళ్ళారు. అక్కడ ప్రమతియను మహర్షి యొక్క భార్యను చూచి నలుడు బలాత్కరించబోయాడు.
ఆమె రక్షించమని అరవగానే ప్రమతి అక్కడకు వెళ్ళాడు. సుదేవుని సమక్షంలోనికి నలుడు సుమతిని బలాత్కరించడం ప్ర ప్రమతి చూశాడు. ఓ రాజా, ఈ నలుణ్ణి నీవే శిక్షించాలి అని ప్రమతి అడిగాడు. నేను వైశ్యుడను అని రాజు అన్నాడు. అప్పుడు ప్రమతి కోపంతో, అవును, ఇప్పటి నుంచి నీవు వైశ్యుడుగానే అవుతావు అని శపించాడు. అదేవిధంగా నలుని నీవు దగ్ధమైపోతావని శపించాడు. వెంటనే నలుడు కాలిపోయి బూడిదైపోయాడు. అది చూచి సుదేవుడు భయపడి వెళ్ళిపోయాడు. దేవా, సురాపాన ప్రభావం వల్ల ఆ విధంగా ప్రవర్తించాను, నన్ను క్షమించండి, మీ శాపాన్ని ఉపసంహరించుకోండి అని ప్రార్థించాడు. నాయనా, నా మాటలు ఎప్పటికీ వృధా కావు. కొంతకాలం వైశ్యజాతి యందు ఉంటావు. నీ కుమార్తెను ఒక రాజు అపహరించుకుని పోయి వివాహం చేసుకుంటాడు. అప్పుడు నీవు తిరిగి రాజు అవుతావు అని శాప విమోచనం చెప్పాడు. ఈ విధంగా నా తండ్రి సుదేవుడు వైశ్యుడయ్యాడు. ఇప్పుడు నా గురించి చెబుతాను వినమని సుప్రభ తన కథను వివరించింది. పూర్వం సురతుడు అనే రాజర్షి గంధమాదన పర్వతం మీద తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. ఒక రోజున ఒక డేగ నోటి నుండి పడిపోతున్న గోరువంకను చూసి సురతుడు మూర్ఛపోయాడు. ఆ సమయంలో నేను జన్మించాను. నాకు కృపావతి అని పేరు పెట్టారు. ఒక రోజున అగస్త్యభ్రాత మా ఆశ్రమానికి వస్తే నా చెలికెత్తలు ఆయన కోపం కలిగించారు. ఆయన కోపంతో మీరు వైశ్యులు అవుతారని శపించాడు. నేను ఏ తప్పు చేయలేదు, నన్ను ఎందుకు శపించారు అని నేను అడిగాను. దుష్ట సాంగత్యం వల్ల ఫలితం అనుభవించక తప్పదు. ఎప్పుడైతే నీవు వైశ్య కులంలో పుట్టి నీ కుమారుని రాజ్య లాభానికి నియమిస్తావో అప్పుడు నీకు జాతి స్మరణ కలుగుతుంది. నీవు తిరిగి క్షత్రియురాలు అవుతావని చెప్పాడు. అందువల్ల నేను వైశ్యురాలను కాను, పరిగ్రహించిన మీరు వైశ్యులు కారు అని సుప్రభ పలికింది. ఇప్పుడు ఇభనందన వత్సేంద్రుని కథను విందాం. ఈ మాటలు విని రాజు తండ్రి ఆజ్ఞను అనుసరించి రాజ్యాన్ని పరిత్యజించిన నేను తిరిగి రాజ్యాన్ని పరిగ్రహించలేను అని భార్యతో చెప్పి కుమారుడితో నీవు రాజ్యాన్ని పరిపాలించు, నేను వైశ్య ధర్మాన్ని అనుసరించి పన్ను చెల్లిస్తూ ఉంటాను అన్నాడు ఇభనందనుడు. తండ్రి ఆజ్ఞను అనుసరించి రాజ్యాన్ని ధర్మయుక్తంగా పరిపాలించసాగాడు. కొంతకాలానికి ఇభనందునికి వత్సప్రియ అనే కుమారుడు జన్మించాడు. అతను కుంజభుని సంహరించి అతని కుమార్తెయగు సౌనందన్ను వివాహం చేసుకున్నాడు. పూర్వం విధూరుద్రుడు అనే రాజుండేవాడు.
అతనికి సునీతి, సుమతి అనే ఇద్దరు కుమారులు, ముదావతి అనే కుమార్తె ఉన్నారు. ఒక రోజున విదూరథుడు వేటకు వెళ్ళి వస్తూ ఉండగా మార్గ మధ్యలో ఒక లోతైన పెద్ద గొయ్యి కనబడింది. అక్కడికి ఒక బ్రాహ్మణుడు రాగా, ఈ లోయ ఎందుకు ఏర్పడింది అని అడిగాడు. ఓ రాజా, పూర్వం విశ్వకర్మ సునంద అనే ముసలాన్ని తయారు చేశాడు. దాన్ని ఒక రాక్షసుడు అపహరించి శత్రువులను జయించేవాడు. ఆ ముసలంతో త్రవ్వి రసాతలంలోనికి మార్గాన్ని ఏర్పాటు చేశాడు. దా వాడిని ఓడించకుండా నీవు రాజ్యాధిపతి కాలేవు. ఇంకొక విషయం, ఈ ముసలంకి స్త్రీ స్పర్శ తగలగానే దాని బలం పోతుంది. ఈ విషయం రాక్షసుడికి తెలియదు అని బ్రాహ్మణుడు చెప్పాడు. ఈ విధంగా బ్రాహ్మణుడు చెప్పిన తర్వాత రాజు తన రాజ్యానికి వచ్చి మంత్రులతో ఆలోచిస్తూ ఉండగా ముదావతి ఉద్యానవనంలోకి వెళ్ళింది. కంజుబుడు అనే రాక్షసుడు ఈ కన్యను అపహరించాడు. వెంటనే రాజు తన కుమారులను పిలిచి, మీరు నిర్వింధ్యానది ఒడ్డున ఒక సొరంగం ఉంది, దాని ద్వారా పాతాళలోకానికి వెళ్ళి ముదావతిని సంహరించిన ఆ రాక్షసుణ్ణి సంహరించండి అని ఆదేశించాడు. వెంటనే రాజకుమారులు ఇద్దరూ సొరంగం గుండా పాతాళానికి చేరుకుని కుంజబునితో యుద్ధం చేశారు. కుంజబుడు రాజకుమారులను బంధించాడు. ఈ విషయం తెలుసుకుని రాజు చాలా దుఃఖించాడు. తన కూతురిని కుమారులను ఆ రాక్షసుని బారి నుండి రక్షించడానికి నా కూతురునిచ్చి వివాహం చేస్తానని చాటింపు వేయించాడు. ఈ చాటింపును విని వత్సంధ్రుడు విదూరథునకు నమస్కరించి, నాకు ఆజ్ఞను ఇచ్చినట్లయితే నీ కుమార్తెను పుత్రులను విడిపించుకుని వస్తానని చెప్పి పాతాళలోకానికి బయలుదేరాడు. పాతాళలోకం చేరి వత్సంధ్రుడు ధనుష్ఠాంకారం చేశాడు. ఆ ధ్వనికి భయపడి కుంజబుడు యుద్ధానికి వచ్చాడు. ఎంతలో ముదావతి తన గదిలో ఉన్న ముసలాన్ని ముట్టుకుంది. దాంతో ఆ ముసలంలోని శక్తి నాశనమైనది. కుంజబుడు ముసలం తీసుకుని యుద్ధరంగంలోనికి ప్రయోగించాడు. అది శక్తిహీనమైనది. దాంతో వత్సంధ్రుడు కుంజబుణ్ణి సంహరించి వతస్వి సునీత సుమతిని ముదావతిని కూడా విడిపించాడు. విదూరథుడు ముదావతికి వత్సంధ్రుణ్ణి ఇచ్చి వివాహం జరిపించాడు. ఇక్కడితో మార్కండేయ పురాణ కథల్లో పరిసమాప్తి అయినాయండి. అసలు మార్కండేయ పురాణాన్ని వినడం వల్ల, చదవడం వల్ల కలిగే లాభం ఏమిటో విందాం.
ఈ మార్కండేయ పురాణాన్ని వినడం వల్ల గొప్ప లాభం కలుగుతుంది. ఈ విషయంలో ఏమాత్రం సందేహం లేదు. విష్ణులోకాన్ని పొందుతారు. ఈ పురాణాన్ని నాస్తికులకు బోధించకూడదు. వేదనింద చేయువారికి, గురునింద చేయువారికి, గురుద్వేషికి, తల్లిదండ్రులు నిందించేవారికి చెప్పకూడదు. లోభగుణంతోనూ మోసబుద్ధితోనూ భయాలతోనూ ఈ పురాణాన్ని చదివినట్లయితే నరకానికి పోతారు. ఈ పురాణాన్ని విన్నవారికి, చెప్పిన వారికి మనోరథాలు సిద్ధిస్తాయి, వ్యాధులు కలగవు, బ్రహ్మ హత్యాది పాపాల నుండి విముక్తి లభిస్తుంది, శత్రువులు ఉండరు, చోరభయం ఉండదు, ధనం లభిస్తుంది, మంచి భోజనం లభిస్తుంది, దుర్భిక్షాలు ఉండవు, పరస్త్రీ గమనం, పరద్రవ్య అపహరణం, పరహింసాది పాపాలు పోతాయి, అనేక పాపాల నుండి విముక్తి కలుగుతుంది. బుద్ధి, వృద్ధి, స్మృతి, శాంతి, లక్ష్మి, పుష్టి, తుష్టి మొదలైనవి కలుగుతాయి. ఈ పురాణమును సంపూర్ణంగా విన్నవారికి దుఃఖించవలసిన అవసరం ఉండదు. పురాణం విన్నవారు అంత్యకాలంలో విమానం ఎక్కి స్వర్గానికి వెళతారు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఇక్కడతో మార్కండేయ పురాణ కథలు పరిసమాప్తమైనాయండి. మార్కండేయ పురాణ కథలను వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరిన్ని ఆసక్తికరమైన కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.